Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ఈ దిన దేవుని వాగ్దానం చదువుకుందాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను అని ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఏ రీతిగా ఈ దినమును ప్రారంభించి ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానం చేత నిన్ను బలపరిచేందుకు, నూతన బలాన్ని నీకు ఇచ్చి ధైర్యపరిచి నడిపించేందుకే ఈ దినమున తన వాగ్దానం చేత నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. గడిచిన దినములనియు తన కృపాక్షేమములే మన వెంట ఉంచి నడిపించిన దేవుడు, తన కనుపాప వలె నిన్ను నన్ను మనల్ని అందరినీ మనకున్న సమస్తాన్ని కాపాడిన దేవుడు, మరొక నెలలోనికి అడుగుపెట్టి ఉన్న మనలను ఈ నెలంతయు కూడా ఈ వాగ్దానం చేత మనల్ని అందరినీ నడిపించనే ఉన్నాడు. ఈ నెలంతయు కూడా తన కృప మనపై కుమ్మరించబోతూ ఉన్నాడు. ఆయన సన్నిధి సహాయము మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నువ్వు ప్రారంభిస్తున్న ప్రతి పని యందు ఆయన సహాయము నీకు తోడుగా ఉంటూ ఆయన సన్నిధి నీకు తోడుగా ఉండజేస్తూ ఉన్నాడు. కనుక ఆయన సన్నిధిలో ఆయన వాక్యానుసారంగా నడుచుకున్నటకు నీవు ఇష్టపడితే, నీతి యథార్థతలు కాపాడుకునే వ్యక్తిగా, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిని అనుసరించే వ్యక్తిగా నీవు సిద్ధపడితే ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. ఈ వాగ్దానము నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఈ దినం మాత్రమే కాదు, ఈ నెలంతయు ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. నువ్వు ఉంటున్న ప్రతి స్థలమందు ఆయన సన్నిధి కాంతి నీపై ప్రకాశింపజేస్తూ, నీ మార్గముల యందు ఆయన వెలుగును ప్రకాశింపజేస్తూ, ఆయన సన్నిధి నీకు నిత్యము తోడుగా ఉండినట్లుగా ప్రభు కృప చూపనై ఉన్నాడు. కనుక ఇటు వాగ్దానం చేత ప్రభు నిన్ను దర్శిస్తూ ఉండగా దేవుని సన్నిధి యందు, దేవుని మాట యందు, వాగ్దానమందు నమ్మికతో విశ్వాసంతో ఈ దినాన్ని ప్రారంభించు. ప్రభువే నిన్ను, నీ కుటుంబాన్ని, సమస్తాన్ని నడిపించుగాక. ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రమయ్యా. ఈ దినమున మీ ప్రియులను దర్శించి అయ్యా నీ బిడ్డలకి నెమ్మది కలుగజేయుటకు ఇచ్చిన వాగ్దానమును బట్టి స్తోత్రాన్ని చెల్లిస్తున్నాను. ఇదిగో నా సన్నిధి నీకు తోడే ఉండును అని నువ్వు మాట్లాడిన విధముగా నీ బిడ్డలకి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వారు ఉంటున్న స్థలమందు, వెళుచున్న ప్రతి మార్గమందు నీ సన్నిధి ఈ నెలంతయు బిడ్డలకి తోడే ఉండి నడిపించును గాక. ఇదిగో ప్రభా, ప్రతి కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం ఇవ్వండి. ఆరోగ్యం ఇచ్చి ప్రతి బిడ్డను నడిపించండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచెవే. ఈ దినముననే ఈ మాటలు వింటున్న వారు దీవించబడుదురు గాక, వారికి నెమ్మది కలుగును గాక అని ప్రార్థిస్తున్నారు. యేసుక్రీస్తు నామంలో రక్షణను, విడుదల, స్వస్థత ప్రతి ఒక్కరు పొందుకున్నట్లుగా సహాయం దయచే. మ్యారీడ్ డే అలాగే బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డని నిండారులుగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థించి ప్రార్థనకి సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఆయన కృప మీకు తోడే ఉండి ఆయన ఇచ్చిన వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా ఆయన సన్నిధి ఈ నెలంతయు మీకు, మీ కుటుంబానికి తోడే ఉండి నడిపించుగాక.